టీమిండియా ప్రధాన coach Gautam Gambhir, star cricketer Virat Kohli కలిసి ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన వీడియోను bcci సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. అయితే ఈ వీడియోలో గంభీర్, కోహ్లీ ఆసక్తికరమైన విషయాలు మాట్లాడారు. 2011 వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో virat kohli, గంభీర్ ఆడిన ఇన్నింగ్స్ టీమిండియా ట్రోఫీని అందుకోవడంతో వీడియో మొదలైంది. అనంతరం కోహ్లీని గంభీర్ ప్రశంసలతో ముంచెత్తాడు. 2012-13 ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్తో కోహ్లీ గొప్ప క్రికెటర్గా ఎదిగాడని గంభీర్ అన్నాడు. కాగా ఈ క్రమంలో గంభీర్ను virat kohli ఓ ప్రశ్న అడిగాడు. మీరు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ప్రత్యర్థితో మాట్లాడాల్సి వచ్చినప్పుడు దానివల్ల ఏకాగ్రత దెబ్బతిని మీరు అవుటవుతారనిపిస్తుందా? లేదా అది మిమ్మల్ని మరింత ప్రేరేపిస్తూ ఆడేలా చేస్తుందా? అని కోహ్లీ గంభీర్ను అడిగాడు. దానికి గంభీర్ ఇలా బదులిచ్చాడు. నాకంటే నువ్వే ఎక్కువ గొడవలు పడ్డావ్. కాబట్టి దీనికి నాకంటే ఉత్తమంగా నువ్వే సమాధానం చెప్పగలవు అని గంభీర్ సమాధానమిచ్చాడు. దీంతో కోహ్లీ విరగబడి నవ్వాడు. ఈ విషయంలో నన్ను అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఎదురుచూస్తున్నాను. ఇది చేయడం తప్పు కాదని, ఇలా జరుగుతుందని చెప్పేవాళ్ల కోసం ఎదురుచూశాను అని కోహ్లీ సరదాగా అన్నాడు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. టీమిండియా తరపున ఎన్నో విజయాలు గంభీర్, కోహ్లీ కలిసి కీలక పాత్ర పోషించారు. మైదానంలో దూకుడుగా ఉండే ఈ ఇద్దరూ ఢిల్లీకి చెందిన వాళ్ళే.